హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ట్రాఫిక్ పోలీసులు ఏకంగా ముఖ్యమంత్రికే షాక్ ఇచ్చారు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోతే, ముఖ్యమంత్రి కారుకే ట్రాఫిక్ చలానాలు రాసి ట్రాఫిక్ పోలీసులు అయితే షాక్ ఇచ్చారు. ఎక్కడ జరిగింది ఏంటి అని చూస్తే ఈ ఘటన కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారు ప్రయాణించే అధికారిక కారు పైన కూడా ట్రాఫిక్ ఉల్లంఘన చలానాలు ఉండడం అయితే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనంగా మారింది. CM వాహనంపై మొత్తం 7 చలానాలు నమోదయ్యాయని ట్రాఫిక్ శాఖ అయితే వెల్లడించింది. ఈ విషయం వెలుగులోకి రావడంతో జోరుగా చర్చ కూడా కొనసాగింది. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కారుపై నమోదైన చలానాల్లో 6 సార్లు సీటు బెల్ట్ ధరించకపోవడమే అనేసి చెప్తున్నారు. అలాగే ఒకసారి అతివేగం కారణంగా కూడా జరిమానా అయితే పడిందని చెప్తున్నారు. ఇక CM వాహనం మీదే ఎలాంటి ఉల్లంఘనలు నమోదవడం సోషల్ మీడియాలో తీవ్ర చర్చకు దారితీసింది. సాధారణ ప్రజలు తప్పు చేస్తే భారీగా జరిమానాలు వసూలు చేస్తున్నారు. CM కారుపై ఉన్న చలానాలు మాత్రం ఎందుకు చెల్లించడం లేదంటూ నెటిజన్లు ప్రశ్నలు లేవనెత్తారు. అయితే మరోవైపు కర్ణాటక ప్రభుత్వం ఏం చేసింది అంటే కనుక వాహనదారులందరికీ కూడా ఊరట కల్పిస్తూ గతంలో తెలంగాణలో కూడా ఈ విధంగా అయితే పెట్టారు. 50% ఏవైతే చలనాలు ఉన్నాయో 50% కడితే చాలు, మిగతా చలానా కట్టక్కర్లేదు ఆఫర్ అయితే పెట్టారు కదా తెలంగాణలో. అదే విధంగా 50% డిస్కౌంట్ స్కీము ప్రకటించారు. ఆగస్టు 21న ప్రారంభమైన ఈ స్కీమ్ సెప్టెంబర్ 19 వరకు కూడా కొనసాగనుంది. జరిమానా పడిన వాహనదారులు సగం మొత్తం చెల్లిస్తే మిగతా మొత్తాన్ని మాఫీ చేస్తామంటూ ప్రభుత్వం ప్రకటన కూడా చేయడం జరిగింది. ఈ రాయితీ వలన వాహనదారులు కూడా పెద్ద ఎత్తున లబ్ధి పొందుతున్నారు. ఇప్పటికే వేలాది మంది ఈ పథకాన్ని ఉపయోగించుకుంటూ చలనాలు కూడా పెండింగ్ చలనాలన్నీ కూడా కట్టేస్తున్నారు. ఈ విమర్శల నేపథ్యంలో CM యంత్రాంగం కూడా ఇంకా CM పేషియా కూడా ముందుకొచ్చి తాజాగా అమల్లోకి వచ్చిన 50% డిస్కౌంట్ స్కీమ్ని CM పేషియా కూడా ఉపయోగించుకోవడం జరిగింది. మొత్తం జరిమానాపై అయితే కనుక రాయితీ లభించగా చివరికి 8,750 రూపాయలు చెల్లించినట్లు అధికారులు తెలిపారు. దీంతో సాధారణ వాహనదారుల మాదిరిగానే CM కూడా ఈ పథకం కింద జరిమానా చెల్లించినట్లయింది. ఇక ఈ పథకం రాయితీతో ఇప్పటి వరకు కూడా రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు సుమారు 40 కోట్ల మేర వసూళ్లు జరిగాయని అయితే సమాచారం అందుతోంది.